Hi guys, welcome back to my channel. Are you ready to learn English sentences today? Then why delay? Let's start learning. First sentence is they are my neighbors. That means in Telugu, వారు మా పొరుగింటి వారు. Next, do you watch movies? నీవు సినిమాలు చూస్తావా? నువ్వు నిన్న బిజీగా ఉన్నావా అని చెప్పడాన్ని ఇంగ్లీష్లో were you busy yesterday అని చెప్పాలి. Next, I was at home last night. మనం మన ఫ్రెండ్స్తో ఇలా చెప్తుంటాం బిజీ ఉన్నప్పుడు, నేను నిన్న రాత్రి ఇంట్లో ఉన్నాను అని. అప్పుడు మనం ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి అంటే I was at home last night. అంటే రాత్రి పాస్ట్ గడిచిపోయిన దాని గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మనం వాజ్ యూజ్ చేయాలి. నువ్వు రేపు ఎక్కడ ఉంటావు అంటే ఫ్యూచర్లో ఎక్కడ ఉంటావు అని అంటున్నాం రేపు. So where will you be tomorrow అని ఇలా చెప్పాలి. మనకు ఒకరి మీద కోపం వచ్చినప్పుడు నువ్వు ఎందుకు అలా ప్రవర్తిస్తావు అని అంటాం కదా, అప్పుడు మనం ఇంగ్లీష్లో ఇలా చెప్పండి, why do you behave like that. ప్రవర్తించడాన్ని మనం బిహేవ్ అని అంటాం. ఆమె ఎందుకు అలా మాట్లాడుతుంది అంటే ఎందుకు అలా మాట్లాడుతుంది అనడాన్ని why does she speak like that అని చెప్పాలి. వారు మీతో మాట్లాడరా? Don't they speak to you. మాట్లాడారా అన్నప్పుడు మనం don't use చేయాలి ఏదైనా నెగిటివ్ సెంటెన్స్ ఉన్నప్పుడు. నెక్స్ట్, ఆమె ఏం చేస్తుంది అనడానికి what does she do. చేస్తుంది అంటే does. What does she do. ఆమె ఏం చేస్తుంది అంటే చేస్తుంది అన్నప్పుడు మనం డస్ యూజ్ చేయాలి అని చెప్పినా కదా, what does she do అని చెప్పాలి. నీవు నాతో ఎందుకు రావు అనడాన్ని why don't you come with me. ఎందుకు రావు అంటే డోంట్ అని యూజ్ చేయాలి. కాఫీ చల్లారుతోంది తొందర తాగు అని అంటుంటాం కదా, కాఫీ చల్లారుతోంది అనడాన్ని ఇంగ్లీష్లో కాఫీ is getting cold. చల్లారుతోంది అంటే గెట్టింగ్ కోల్డ్. నేను కాఫీ తీసుకోను, మనకి ఇష్టం లేనప్పుడు నేను కాఫీ తీసుకోను అంటుంటాం, అప్పుడు I don't take coffee అని చెప్పాలి. మనం చాలా రోజుల తర్వాత మన స్నేహితుల్ని కలిసి ఉంటాం, మనం మాట్లాడుకుంటూ ఇంకా ఏంటి అని అంటుంటాం కదా, అప్పుడు మనం ఏం చెప్పాలి అంటే what else అని చెప్పాలా. దయచేసి మర్చిపోవద్దు అనడాన్ని ఇంగ్లీష్లో ప్లీజ్ don't forget. మర్చిపోవడాన్ని ఫర్గెట్ అంటాం. తరువాత కలుద్దాం అనడాన్ని సీ you later. తరువాత అంటే లాటర్. నేను మర్చిపోయాను అంటే I forget. Next, దయచేసి నన్ను దీవించండి, ప్లీజ్ బ్లెస్ మీ. త్వరగా రా అంటే కమ్ సూన్ అని అర్థం.
మనం కొంచెం పనిలో ఉన్నప్పుడు ఒక క్షణం ఉండండి అంటాం. అప్పుడు ఏం చెప్పాలి అంటే జస్ట్ ఎ మినిట్ అని చెప్పాలి. దయచేసి నాతో మాట్లాడండి. ఒకరు కోపమైనప్పుడు మనం అంటుంటాం కదా నాతో మాట్లాడు అని, అప్పుడు ఏం చెప్పాలి అంటే ప్లీజ్ టాక్ టు మీ అని చెప్పాలి. అలాగే కానీ అంటే let it be so అని ఇలా చెప్పాలి. చాలా ఆలస్యం అయింది, టైం అయింది అన్ అనడాన్ని it's too late. ఆమె ఎవరో నాకు తెలియదు అనడాన్ని తెలియదు అంటే I don't know అని. నెక్స్ట్ ఆమె ఎవరు అంటే who is she. I don't know who is she. నేను ఇంకా ఏమీ నిర్ణయించుకోలేదు, ఇంకా డిసైడ్ అవ్వలేదు. నిర్ణయించుకోవడాన్ని డిసైడ్ అని ఇంగ్లీష్లో చెప్తాం. I have not decided anything yet. Yet అంటే ఇంకా అని. నాకు ఏమీ తెలియదు, ఏమి తెలియదు అనడాన్ని anything, I don't know anything అని చెప్పాలి. నిన్ను బాధ పెట్టినట్లయితే నన్ను క్షమించు. మనకు తెలిసిన వాళ్ళని మనం కొన్నిసార్లు బాధ పెడుతుంటాం. అప్పుడు మనం క్షమించు అని అడగని ఏం చెప్పాలి అంటే ఫర్గివ్ మీ అని చెప్పాలి. If I have hurt you, నేను నిన్ను బాధ పెట్టింటే క్షమించండి అని. ఆమెను ఏడ్పించకు, don't make her cry అంటే ఏడిపించకు అనడాన్ని don't make అని చెప్పాలి. క్రై అంటే ఏడవడం, don't make her cry అని ఇలా అనాలి. I know everything అంటే తెలుగులో నాకు అన్నీ తెలుసు, అన్నీ అనడాన్ని ఎవ్రీథింగ్ అని చెప్తాం. నాకు ఏమీ తెలియదు అంటే I don't know anything. ఏం చేయాలో నాకు తెలుసు. మనం మన ఫ్రెండ్స్కి కానీ మనకు తెలిసిన వాళ్ళకి కానీ నాకు తెలుసులే ఏం చేయాలో అని అంటుంటాం కదా, అప్పుడు మనం ఏం చెప్పాలి అంటే I know what to do అని చెప్పాలి. ఏం చేయాలో నాకు తెలీదు అంటే అప్పుడు డోంట్ అంటే తెలియదు అని, I don't know what to do అనాలి. నేను అలా అనుకోవడం లేదు అంటే I don't think so అని అనాలా. దయచేసి నన్ను క్షమించండి, ప్లీజ్ ఫర్గివ్ మీ. క్షమించడాన్ని ఫర్గివ్ మీ అని చెప్తాం, ఫర్గివ్ అని. నేను అది నమ్మను, నేను నమ్మను అనడాన్ని believe, I don't believe that. I don't speak like that, నేను అలా మాట్లాడాను. దీనిని దూరంగా పారవేయి, పారవేయడాన్ని త్రో అంటాం. త్రో this away, అవే అంటే దూరంగా అని. Do you remember, నీకు గుర్తుందా, గుర్తుందా అనడాన్ని రిమెంబర్ అంటాం. Do you remember అని అనాలా. అదేం కుదరదు అంటే నథింగ్ డూయింగ్. అలాగే అనిపిస్తుంది అని చెప్పడాన్ని it seems so, అనిపిస్తుంది అంటే సీమ్స్ అని అర్థం. కావచ్చు అంటే వాన పడవచ్చు, లేదంటే ఏదైనా ఫంక్షన్ జరగవచ్చు, అలా అంటుంటాం కదా. కావచ్చు అనడాన్ని మనం మేబీ అని చెప్పాలి దేన్నైనా కానీ. నెక్స్ట్ కాఫీ చల్లారిపోతుంది, కాఫీ is getting cold, ఇది ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం కదా. నెక్స్ట్ అక్కడ ఎవరు అరుస్తున్నారు, మనం కొన్నిసార్లు ఎక్కడ ఎవరు అరిచేది అని చాలాసార్లు అంటుంటాం. అప్పుడు మనం దాన్ని ఎలా చెప్పాలి అంటే who is shouting there. ఎవరు అంటే who, shouting అంటే అరవడం, who is shouting there.
నేను అతడిని అడగ. Don't ask him. అతడిని అంటే హిమ్ అని చెప్పాలి. ఆమె ఒక పాట పాడుతుంది. She is singing a song. అంటే ఇప్పుడు పాడుతుంది కాబట్టి సింగింగ్ మనం వి ఫోర్ని యూస్ చేయాలి. నెక్స్ట్ అతడు ఎక్కడున్నాడు? Where is he? ఎక్కడ అనడాన్ని వేర్ అంటాం. Where is he? నేను నిన్న బిజీగా ఉన్నాను అంటే ఎస్టర్డే కాబట్టి వాజ్ యూస్ చేయాలని మీకు చెప్పినా కదా. I was busy yesterday అని ఇలా చెప్పాలి. నేను నిన్న రాత్రి ఇంట్లో ఉన్నాను. I was at home last night. నిన్న అంటే రాత్రి అంటే నిన్న రాత్రిని లాస్ట్ నైట్ అంటాం. నువ్వు రేపు ఎక్కడ ఉంటావు? Where will you be tomorrow? ఆమె పోయిన బిజీగా ఉండేనా అంటే పాస్ట్ గురించి అడుగుతున్నాం. అంటే was she busy last month? పోయిన మంత్ని లాస్ట్ మంత్ అని చెప్పాలి. నీవు కాఫీ తీసుకోవా? Don't you take coffee? మేము సినిమాలు చూడము. We don't watch movies. ఎవ్వరూ రావడం లేదు. Nobody is coming. ఎవ్వరు అన ఎవ్వరు లేదు అనడాన్ని మనం నో బడి అని చెప్పాలి. నిన్న ఎవరో వచ్చారు అంటే ఎస్టర్డే జరిగింది కాబట్టి సంబడి, ఎవరు అనడాన్ని సంబడి కేమ్ ఎస్టర్డే, వచ్చారు అప్పుడే కేమ్. నెక్స్ట్ నేను అది నమ్మను అంటే I don't believe that. నీవు సినిమాలు ఎందుకు చూడవు? ఎందుకు అనడాన్ని మనం వై అంటాం, తెలుసు కదా. Why don't you watch movies అని ఇలా అనాలి. అలాగే కానీ. Let it be so. చాలా ఆలస్యం అయింది. It's too late. కాసేపు విశ్రాంతి తీసుకో. విశ్రాంతి అనడాన్ని రెస్ట్ అంటాం. Take rest for some time. కాసేపు అంటే some time. Take rest for some time. How do you go to college every day? మీరు ప్రతిరోజు కాలేజ్కు ఎలా వెళ్తారు? నాకు అది ఇష్టం ఉండదు. I don't like it. నేను నిన్ను బలవంతం చెయ్యను. బలవంతం అనడాన్ని ఫోర్స్ అంటాం. I don't force you. నేను నీకు చెప్పను. I don't tell you. నాకు చాలా ఇష్టం. I like it very much. చాలా అంటే వెరీ మచ్. నాకు దీని గురించి ఏమీ తెలియదు. I don't know anything about it. ఏమి అనడాన్ని ఎనీథింగ్ అని చెప్తాం. నేను నీతో మాట్లాడను మాట్లాడాలనుకుంటున్నాను. I want to speak to you అంటే నేను అనుకుంటున్నా. I want I want to speak to you అని చెప్పాలి. నువ్వు ఎందుకు అరచడాన్ని షౌట్ అంటాం. Why do you shout? కొన్నిసార్లు వేరే వాళ్ళు మనల్ని చూసి ఎగతాళి చేస్తుంటారు, నవ్వుతుంటారు. అప్పుడు మనం ఏం చెప్పాలి అంటే please don't laugh at me. దయచేసి నన్ను చూసి నవ్వొద్దు అని చెప్పాలి. నన్ను ముట్టుకోవద్దు. Don't touch me. ముట్టడాన్ని టచ్ అంటాం. నువ్వు ఒప్పుకుంటావా?
ఒప్పుకోవడాన్ని అగ్రి, do you agree అని అనాలి. ఇది నీదేనా? Is it yours? దీని ఖరీదెంత? మనం షాప్కి వెళ్ళినప్పుడు దీని రేట్ ఎంత అంటుంటాం కదా, What is the price of this అని అనాలి. నీకు ఇంకా కావాలా? Do you want more? నాకు చాలా ఇష్టం. I like it very much. దయచేసి నన్ను అడగవద్దు. Please don't ask me. నేను అబద్ధాలు చెప్పను. అబద్ధాలు చెప్పడాన్ని లైస్ అంటాం. I don't tell lies. అంతే అనడాన్ని that's all. మీకు అభ్యంతరం లేకపోతే, if you don't mind, మీరు ఏమనుకోకుంటే నేను ఒక మాట చెప్తా అని అంటుంటాం కదా, దాన్ని ఏం చెప్పాలి అంటే if you don't mind అనాలి ఫస్ట్కి. నెక్స్ట్ బాధపడకు, చింతించడాన్ని, బాధపడడాన్ని మనం don't worry అని చెప్పాలి. ఎక్కడికి వెళ్ళకు, Don't go anywhere. నేను నిన్ను అడగలేదు. I did not ask you. అడగలేదు అనడాన్ని did use చేయాలి, అంటే ఆ యాక్షన్ కంప్లీట్ అయింది కాబట్టి I did not ask you. వారిని నిశ్శబ్దంగా ఉండమని చెప్పు. Ask them to keep quiet. నిశ్శబ్దాన్ని క్వైట్ అంటాం. ఆలస్యం అవుతుంది. It's getting late. ఆలస్యం అవుతుంది అనడాన్ని it's getting late అని మనం చెప్పాలి. Thank you friends, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ని నేను డైలీ చేయబోతున్నాను. ఈ sentences మీరు కాన్సన్ట్రేట్ చేసి బాగా పలికి నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు యూజ్ అవుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి. అలాగే మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు బేసిక్ ఇంగ్లీష్ రాకుండా బాధపడే వాళ్ళకి ఈ వీడియోస్ ఎలాగైనా వారికి యూస్ అవుతాయి, వాళ్ళకి కూడా మీరు షేర్ చేయండి. Thank you to one and all.